హాయ్ అండి. ఇవాళైతే ఒక మంచి వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కొత్త చీరలు తీసుకుంటుంటాము. కాటన్ అయితేనేమి, లెనిన్ అయితేనేమి, లేకుంటే కొంచెం సిల్క్ శారీస్, లేకుంటే కనుక కాటన్ మిక్స్ శారీస్, తర్వాత లేకుంటే కనుక చేనేత చీరలు, handloom cotton saris, Kalamkari cotton saris అలాంటివి తీసుకుంటుంటాం కదండి. కానీ అవి మనం యూజ్ చేసిన ప్రతిసారి కలర్ పోతూ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు మనం వాషింగ్ మిషన్లో కూడా వేసేదానికి వీలు ఉండదు. ఎందుకంటే మిగతా బట్టలతో కూడా మనం రంగు అనేది అంటుకుంటూ ఉంటుంది భయపడుతుంటాము. అవి సపరేట్గా ఉతకాల్సి వస్తుంది. అలా కాకుండా కొత్త చీరలు కలర్ పోకుండా lifelong ఇలాగే కొత్త వాటిగా ఉండేటట్టుగా ఈజీగా మనం వాష్ చేయొచ్చండి. ఇది చూడండి, ఇలా కోటా శారీస్ అయితేనేమి ఇవి కూడా కలర్ పోతుంటాయి కదండి. ఈ శారీస్ అన్ని మొన్న చందనా బ్రదర్స్ వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చానండి. అవన్నీ ఇప్పుడు lifelong ఇలాగనే కొత్త వాటిలా ఉండేటట్టుగా కలర్ పోకుండా ఉండేటట్టుగా ఎలా వాష్ చేయాలి అనేది చిన్నపాటి టిప్స్తో మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి pink and mango yellow colour కాంబినేషన్తో ఉంది. ఇది కూడా ఇలాంటి శారీస్ కూడా కొంచెము కలర్ అనేది విడుస్తూ ఉంటాయి అనమాట. ఈ శారీ సిల్క్ శారీ అండి. ఇవి కూడా కలర్ పోకుండా ఉండేటట్టుగా బార్డర్స్ అనేది కలర్ విడుస్తూ ఉంటాయి కదా, అవి కూడా కలర్ పోకుండా ఉండేటట్టుగా. ఇంకా ఈ డ్రెస్ మీరు చూసే ఉంటారు, మొన్న మేము షాపింగ్ వెళ్ళినప్పుడు అమ్ము వేసుకుని చూడండి. అలాంటిది నాకు కూడా చాలా నచ్చి మీకు లింక్ ఇద్దామనేసి నేను చెక్ చేస్తే మింత్రాలో తీసుకుందండి. అప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడింది, కానీ ఇప్పుడు నైన్ హండ్రెడ్ అలా ఉందండి. అందుకనేసి నాకు తెప్పించుకున్నాను. చాలా బాగుంటాయి కదా కోడ్ సెట్ అనేసి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇవైతే మాత్రం కలర్ పోవు కానీ ష్రింక్ అవుతుంటాయి కదండి. అలా ష్రింక్ కాకుండా ఉండేటివి కూడా చిన్నపాటి టిప్స్ ఈ విధంగా మనం వాష్ చేసామనుకోండి ఇంకా lifelong అలాగనే ఉంటాయి. ఇవి చూడండి కేరళ కాటన్ శారీస్, అవి కలర్ పోకపోయినా కొంచెం ష్రింక్ అవుతాయి, ముడత రావడం అలా ఉంటాయి కదా, అలా ముడత రావడం కానీ ఏం ఉండదు అనమాట. అలాగనే అత్తయ్య చీర, ఇది కొంచెము డిఫరెంట్గా ఉన్న కాటన్ శారీస్ అనమాట. ఇవన్నీ చాలా సింపుల్గా ఖర్చు లేకుండా మనం కలర్ పోకుండా ఉండేటట్టుగా మనం వాష్ చేయొచ్చండి. చిన్నపాటి టిప్స్ తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత నేను వేర్ చేశాను చూడండి, అది కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీ అండి. కలర్ చూడండి, ఇలా వంగపూత కలర్ అలా ఉంది కదండి. నేను అది కూడా సేమ్ అలాగనే వాష్ చేశాను. అప్పటి నుంచి అసలు కలర్ అనేది చేంజ్ కాలేదండి. లేకుంటే కొంచెం బ్రైట్ కలర్స్ ఎక్కువగా కలర్ అనేది వదులుతుంటాయి, ఫేడ్ అయిపోయినట్టుగా ఉంటాయి కదండి. అలా కాకుండా మనం తీసుకున్నప్పుడు ఏ కలర్తో ఉంటాయో మనకు బోర్ కొట్టేసి పక్కకు పడేసేంత వరకు కూడా అదే కలర్తో ఉంటాయి అనమాట. ఇంకా శారీస్ అన్ని ఫస్ట్ ఇలా ట్యాగ్స్ లేబుల్స్ అవన్నీ ఉంటాయి కదండి శారీస్ పైన కొత్త చీరలకి, అవన్నీ తీసేయాలి.
ఇవి మొన్న చందనా బ్రదర్స్ వెళ్ళినప్పుడు తీసుకున్న చీరలు అండి. ఆ వీడియో కనుక మీరు చూడకుంటే కనుక నేను లింక్ అని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. అమ్ము కూడా ఒక్కొక్క చీర పన్నెండు వేలు పదమూడు వేలు అనేసి తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి. అవి పెద్ద రేటువి, పైగా మనం వాష్ చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. అందుకని అవి అయితే వాష్ చేయట్లేదు. ఇలా అన్ని చీరలకి లేబుల్స్ ట్యాగ్స్ అన్ని పక్క తీసేసిన తర్వాత ఏ వేటికి వాటికి సపరేట్గా మనం నీళ్ళల్లో అనేది నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఒక చీర కలర్ ఇంకో చీర కంటుకోకుండా ఉండేటట్టుగా వేటికి వాటికి సపరేట్గా నానబెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ కార్డ్ సెట్ అయితేనేమి వైట్ శారీస్ అన్ని ఒకే టబ్లో నానబెడుతున్నానండి. ఎందుకంటే అవి కలర్ పోవు కానీ ష్రింక్ కాకుండా ఉండేదానికే కనుక. ఇంకా అన్ని సపరేట్ సపరేట్గా నానబెట్టాలంటే అన్ని బకెట్లు ఎక్కడి నుంచి వస్తాయండి. అందుకని ఇదిగోండి ఇలాంటి టబ్స్ ఉన్నాయన్నమాట. ఆ టబ్స్ కూడా తీసుకున్నాను. అందులో ఒక ఐదు లీటర్ల నుంచి ఏడు లీటర్ల వరకు నార్మల్ నీళ్ళు అనేది తీసుకున్నానండి. గోరువెచ్చని నీళ్ళు కానీ లేకుంటే నార్మల్ మనము టెంపరేచర్ వాటర్ అనేది తీసుకోవచ్చు అనమాట. అందులో మనం తగినంతగా ఉప్పు అనేది వేసుకోవాలండి. కల్లు ఉప్పు మాత్రమే వేయాలన్నమాట. నున్ను పంది ఏం వేయకూడదు. ఇదిగోండి గోరువెచ్చని నీళ్ళు కానీ లేకుంటే మన టెంపరేచర్ వాటర్ అయినా కానీ సరిపోతాయి అనమాట. అందులో ఒక చీరకి ఒక రెండు నుంచి రెండున్నర స్పూన్ వరకు కల్లు ఉప్పు మాత్రమే యాడ్ చేయాలండి. ఇదిగోండి కొంచెం పెద్ద స్పూన్ అనమాట. రెండున్నర స్పూన్ వరకు మాత్రమే ఇంకా నేను వేస్తున్నాను. కల్లు ఉప్పు వేయడం వల్ల చీరలు అనేది ష్రింక్ కాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఏదైనా రంగు వెలిసేటివి అయితే మాత్రం ఇప్పుడే వెలిసిపోతాయండి. మళ్ళీ మళ్ళీ రోజు మనం వాష్ చేసినప్పుడల్లా వెలిసిపోవడం కానీ అలా ఏం ఉండదన్నమాట. పైన ఏదైనా కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అంతా ఇప్పుడే వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ కలర్ అనేది పోకుండా ఉంటాయండి. హ్యాండ్లూమ్ శారీస్ ఖచ్చితంగా కలర్ అనేది అప్పుడప్పుడు విడుస్తూ ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది కోటా శారీ కదండి. ఈ శారీస్ అన్ని కూడా లేబుల్స్ అన్ని తీసేసిన తర్వాత తిరగమడత పెట్టేసి ఇదిగోండి ఇలా నానబెట్టేసేయాలి. చీరలు అన్నీ కూడా మంచి మళ్ళీ అంటే మనము డిజైన్ అందు వచ్చిన సైడ్ కాకుండా తిరగవేస్తాం కదండి. తిరగవేసి ఇలా మడత పెట్టేసి కుచ్చు కుచ్చుగా మడత పెట్టేసి ఇదిగోండి ఇలా నానబెట్టాలండి. ఒక ఐదు నుంచి ఏడు లీటర్ల వాటర్ అయితే సరిపోతాయి. ఇదిగోండి ఉప్పు వేసాం కనుక నీళ్ళలో వెంటనే కలర్ అనేది విడవదనమాట. నిదానంగా నిదానంగా అలా విడుస్తుంటుంది. ఈ కాటన్ శారీస్ అయితే మాత్రము కలర్ అంతా చేంజ్ కావండి. ఓన్లీ ష్రింక్ అయితే కనుక వీటికి ఉన్న ట్యాగ్స్ లేబుల్స్ ఏమన్నా ఉన్నా అవన్నీ తీసేసి ఈ రెండు కాటన్ శారీస్ తర్వాత ఈ కార్డ్ సెట్ అన్ని కలిపేసి ఒకే బకెట్లో నానబెడుతున్నానండి. అందుకని కొంచెం వాటర్ అనేది ఎక్కువ తీసుకున్నాను. తర్వాత ఉప్పు కూడా ఒక ఐదు స్పూన్లు లేకుంటే కొంచెం ఆరు స్పూన్ల దగ్గర దగ్గరికి వేస్తున్నాను. కళ్ళు ఉప్పు మాత్రమే వేయండి, నున్నుప్పు పనికిరాదు. ఒకసారి ఈ విధంగా వాష్ చేసి చూడండి. చీరలు అస్సలు షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటాయి. మనం వాషింగ్ మిషన్లో హ్యాపీగా వేయచ్చండి అన్ని చీరలతో పాటు. ఒకసారి బాగా చీరలు అన్నింటినీ ఇదిలి చేసేసి ఇలా నానబెట్టేసుకోవాలండి. కలర్ శారీస్ అయితే మాత్రము సపరేట్ సపరేట్గానే నానబెట్టాలండి. ఎందుకంటే ఒక చీర కలర్ ఇంకో చీర కంటుకోకుండా ఉండేటట్టుగా. ఇంకా ఈ క్వాడ్ సెట్ కూడా వాటితో పాటు నానబెడుతున్నాను. ఇది కలంకారీ డిజైన్ వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్ము ఏజ్ వాళ్ళు కానీ మన ఏజ్ వాళ్ళు కానీ హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట.
లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. తొమ్మిది వందల తొంభై రూపాయలు అలా పడింది అనమాట. అప్పుడు అమ్మతో పాటు షాపింగ్ వెళ్ళినప్పుడు కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు యాడ్ చేయడానికి రాలేదు. ఇప్పుడైతే కంపల్సరీగా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఈ చీర వచ్చేసి అత్తయ్య చీర అండి. చందనా బ్రదర్స్లో తీసుకున్నాను కదా. ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీనేనండి. ఇది కూడా ఒక ఐదు లీటర్ల వాటర్లో ఒక రెండున్నర స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసి ఇలా నానబెట్టేసాను. ఏ చీరలైనా కానీ మనం నానబెట్టేటప్పుడు తిరగవేసి మాత్రమే నానబెట్టేయాలండి. అప్పుడు కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటాయండి. ఇది చూడండి, మ్యాంగో ఎల్లోయిష్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అలా వచ్చిందనమాట. ఇది చాలా రోజుల క్రితం తీసుకున్న చీర అండి. బ్లౌజ్ కూడా కట్ చేయలేదు, అలాగనే ఉంది. ఎందుకంటే బ్లౌజ్ కూడా కలర్ పోయే ఛాన్సెస్ ఉంటాయి కనుక ఇలా నానబెట్టేసి తర్వాత మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి ఇస్తే సరిపోతుందండి. ఫాల్సులు కానీ లేకుంటే లైనింగ్లు కానీ ఇలాగనే నానబెట్టామనుకోండి అవి ష్రింక్ కాకుండా ఉంటాయండి. లేకుంటే మనం ఊరికే అలా పిండేసి ఆరబెట్టేసి మనం ఫాల్స్ వేయించిన తర్వాత ఫాల్స్ ష్రింక్ అవుతుంది అనమాట. అప్పుడు చీరకు వేసిన తర్వాత చీర అంతా ముడత ముడతగా ఉంటుంది. ఒకసారి మీరు గమనిస్తే అలా జరుగుతుంటుంది కదా. అలా ఫాల్స్లు మనం అలాగే లైనింగ్లు కూడా బ్లౌజులకు వేసే లైనింగ్లు కూడా ఈ విధంగా కనుక నానబెడితే కనుక ష్రింక్ కాకుండా ఉంటాయి. నార్మల్గా నానబెట్టేసి వాష్ చేసిన తర్వాత మనము లైనింగ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాం అనుకోండి బ్లౌజ్కి, బ్లౌజ్ దగ్గర అంతా ముడత ముడత అలా వస్తుంది కదా, అలా కాకుండా ఉంటాయండి. ఇదిగోండి చీరలన్నీ ఇలా సపరేట్ సపరేట్గానే కలర్ పోయే ఛాన్సెస్ ఉన్న చీరలన్నీ సపరేట్ సపరేట్గానే ఇలా నానబెట్టేసేయాలి. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఇరవై నిమిషాల పాటు ఇలాగనే నానబెడితే సరిపోతుందండి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మరి మనము రెండు గంటలు మూడు గంటలు అలా నానబెట్టామనుకోండి మరీ ఎక్కువగా కలర్ పోయే ఛాన్సెస్ అలా ఉంటుంది కదా, అవసరమే లేదండి. ఒక పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెడితే కనుక ఇందులో ఏదైనా కలర్ పోయేటువంటి అవి మొత్తంగా కలర్ అనేది వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టైంకి మనము వాష్ చేసేటప్పుడు వాషింగ్ మిషన్లో హ్యాపీగా అన్ని బట్టలతో పాటు వేసి వాష్ చేయొచ్చండి. ఎందుకంటే అప్పుడు కలర్ పోవు అనమాట. ఉప్పు వేయడం వల్ల ఏదైనా కలర్ పోయేదంతా ఇప్పుడే కలర్ పోతుంది, కానీ మళ్ళీ మళ్ళీ కలర్ పోవడం అంటూ ఏముండదండి. మెయిన్గా మనము ఇప్పుడు కలంకారీ కాటన్ శారీస్ అనేసి, handloom cotton saris, handloom linen saris అనేసి తీసుకుంటుంటాము. అలాగనే కలంకారీ సిల్క్ శారీస్ కానీ ఏవైనా కానీ కొంచెం అవి డైయింగ్ వెనక పైన పెయింట్ అలా ఉంటుంది కదా, అదంతా పోవాలి అంటే ఫస్ట్ ఇలా సాల్ట్ వాటర్లో నానబెట్టేసి కనుక మనం వాష్ చేసామనుకోండి అసలు మళ్ళీ నెక్స్ట్ టైంకి కలర్ పోకుండా ఉంటాయండి. చీరలు లైఫ్ లాంగ్ షైనింగ్ షైనింగ్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది కొంచెం ఆరెంజ్ కలర్ అలా కలర్ అంతా వదులుతుంది చూడండి. మనం ఎలాగో కొత్త చీరలు కొందరు కట్టుకోరు, మేము ఎలాగో కొత్త చీరలు ఇప్పుడు కట్టుకోకూడదు కనుక ఇలా వాష్ చేస్తున్నాం. ఇలానే కాదండి, నేను కట్టుకున్న చీర కూడా వంగపూత కలర్ శారీ. అది చూడండి, ఇలా బ్రైట్ కలర్ శారీస్ ఎక్కువగా మనము ప్రతి వాష్కి కలర్ పోతూ ఉంటాయి, ఫేడ్ అయినట్టుగా తెల్లగా పాలిపోయినట్టుగా అలా వస్తాయి. బ్లాక్ శారీస్ అని, బ్రైట్ కలర్స్, బ్లూ శారీస్ అని ఈ విధంగా వాష్ చేశారనుకోండి అస్సలు కలర్ పోవు అనమాట. ఒక పదహైదు ఇరవై నిమిషాల తర్వాత అన్నీ చూడండి, నా చీరలన్నీ పక్క తీస్తున్నాను. ఆరెంజ్ కలర్ కోటా శారీ కొంచెం ఎక్కువగా కలర్ పోయింది. ఈ శారీస్ అన్ని కూడా అంత ఎక్కువగా కలర్ అయితే చేంజ్ కాలేదండి. ఇలా నానబెట్టిన ప్రతి చీరను ఒకటికి రెండు సార్లు ఇలా ముంచుతూ దేవుతూ పక్క తీసేసి కొంచెం గట్టిగా పిండేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టాలండి. తర్వాత మళ్ళీ షాంపూ వాటర్లో మనం పిండేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువగా డస్ట్ అనేది ఏమి ఉండదు కదా. కానీ షాంపూ వాటర్తో మనము పిండామనుకోండి చీరలు అన్ని ఏ క్లాత్స్ అయినా కానీ చాలా షైనీ షైనీగా వస్తాయండి.
ఇంకా ఇవి చూడండి వైట్ శారీస్, కేరళ కాటన్ శారీస్ అండి. తర్వాత క్వాడ్ సెట్ కొంచెం ఎల్లో కలర్లో అలా జరీ బార్డర్ వల్ల ఏమైనా కలర్ రంగు ఇచ్చిందేమో కానీ అవి కూడా ఏమంత కలర్ అయితే పోలేదండి. ఇవి కూడా ఇలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఎలాగో బట్టలు పిండుతూ ఉంటాం కదండి, ఒక పది నిమిషాల ముందుగా లేదా ఒక పదహైదు ఇరవై నిమిషాల ముందుగా ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి ఇలా పిండేస్తే సరిపోతుందండి. తర్వాత మంచినీళ్ళు తీసుకున్నాను. అందులో ఏ షాంపూ అయినా కానీ ఇలా లో మేమైతే లోరియల్ వాడుతుంటాం కనుక నేను అదే షాంపూ తీసుకున్నాను. లేకుంటే సన్ సిల్క్ కానీ చిక్ కానీ మీరు ఏ షాంపూ వాడతారో అదే షాంపూ ఒక మూడు నాలుగు చుక్కలు వేస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. చాలా నీట్గా వాష్ అయిపోతాయి. ఎందుకంటే ఇవి కొత్త చీరలే కదండి, ఎక్కువ డస్ట్ అనేది ఏమి ఉండదు కనుక మనము సబ్బు పెట్టేసి సర్ఫ్ వేసి పిండాల్సిన అయితే అవసరం అయితే ఉండదు. అందుకని ఒక నాలుగు చుక్కల వరకు నేను షాంపూ అనేది వేసేసి బాగా మిక్స్ చేసి కొంచెం నురుకొస్తుంది చూడండి, అంతవరకు ఇలా బాగా మిక్స్ చేసేసి, ఇంకా కావాలంటే ఇందులో మనం కొంచెం గంజిపొడి ఉంటుంది చూడండి, అలా గంజిపొడి వేసుకున్నా కూడా ఇంకా స్టిఫ్గా వస్తాయి అన్నమాట. అన్ని చీరల్ని కొంచెం మడత అనేది విప్పదీసేసి కొంచెం ఇదిరిచ్చినట్టుగా అలా వేసేసి ఈ షాంపూ వాటర్లో నేను దేవేస్తున్నానండి. మనము వందలు వందలు పెట్టేసి చీరలు అనేది కొంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇవి లైఫ్ రావాలి కదండి. అందుకనేసి ఒకసారి ఈ విధంగా చిన్నపాటి టిప్స్తో ట్రై చేసామనుకోండి, మనకే బోర్ కొట్టేసి చీరలు పక్కకు వేయాలి కానీ అవైతే షైనింగ్ తగ్గడం కానీ లేకుంటే రంగు వెల్చడం కానీ ఏముండదు అనమాట. ఇదిగోండి ఇలా ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో ముంచేసి తీసిన తర్వాత కొంచెం టైట్గా పిండేసేసి అవి పక్కకు వేసాను. తర్వాత ఫస్ట్ అయితే మాత్రం ఇవన్నీ వైట్ కలర్ పోవు కదండి, అందుకని అవి పిండేసి పక్కన వేసిన తర్వాత కలర్ పోయేటివన్నీ మళ్ళీ దేవేస్తున్నాను అనమాట. ఈ చీర చూడండి అసలు కలర్ అంటూ ఎక్కడా విడవలేదు. అదే చీరకు పట్టుకోవడం కానీ అలా ఏం లేదండి. కొంచెం పింక్ కలర్ అనేది వదిలింది. తర్వాత మళ్ళీ మంచినీళ్ళు తీసుకున్నానండి. మంచినీళ్ళల్లో మళ్ళీ ఒకటికి రెండు సార్లు దేవి ఆరేస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం మబ్బుగా మోడంగా వర్షం వచ్చేటట్టుగా ఉందండి. అందుకనేసి ఇలా సీలింగ్ హ్యాంగర్స్ ఉన్నాయి కదండి, అందులో వేద్దామనేసి ఇంకా అది పక్కకు దించేసాను. ఇలా మంచినీళ్ళలో ఒకటికి రెండు సార్లు చీరలను దేవి ఆరేస్తే సరిపోతుందండి. ఇది చూడండి కలర్ పోవట్లేదు. సిల్క్ శారీస్ కూడా బార్డర్స్ మన చీరలకు అంటుకోవడం కానీ లేకుంటే కొంగు చీరకు అంటడం కానీ అలా ఉంటుంది కదా రంగు, అలా ఏముండదండి. చీరలన్నీ ఇలా ఆరేసాను అంటే నీళ్ళు పోయేటట్టుగా నీళ్ళు వచ్చేటట్టుగా ఇలాగనే పెట్టేసి తర్వాత ఆరేస్తే సరిపోతుందండి. అదే మనం గట్టిగా పిండామనుకో ఏమవుతుందంటే ముడత ఎక్కువగా వస్తుంది అనమాట. అందుకనేసి నేనైతే చీర ఇలాగనే పెట్టేస్తానండి. నీళ్ళన్నీ ఓడిసిపోయిన తర్వాత ఆరేస్తాను. తొందర ఏముందండి, కొంచెం నిదానంగా ఇలా ఆరేసామనుకోండి ఇస్త్రీ అవసరం లేకుండా చాలా నీట్గా వస్తాయి కదా అనేసి. ఇదిగోండి అన్నీ ఇలా సీలింగ్ హ్యాంగర్ పైన ఆరేసాను. ముడత కూడా ఎక్కువగా లేదు చూడండి. ఈ చీర కూడా ఎక్కడ కలర్ పోలేదు.
ఇంకా పైకి వేసేసానండి, ఎందుకంటే కనుక ఇంకా వర్షం వచ్చేటట్టుగా ఉంది. ఈ చీర చూడండి, మ్యాంగోయిష్ ఎల్లో కలర్ మీద పింక్ కలర్ బార్డర్ అని చెప్పాను కదా, అసలు ఎక్కడ కలర్ అనేది చీరకు పట్టుకోవడం కానీ అలా ఏం లేదు. కోటా శారీ కూడా చూడండి ఎంత షైనీ షైనీగా ఉందో. ఇంకా వర్షం వచ్చేటట్టుగా ఉందనేసి సీలింగ్ హ్యాంగర్ అంతా పైకి అనేస్తున్నాను. ఈ చీరలు చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో కదా. మనం యూజ్ చేసిన రోజులు ఇలాగనే ఉంటాయండి. క్వాడ్ సెట్ ఈ శారీ కూడా చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మొన్న శ్రావణ మాసం ఆఫర్స్ అనేసి వెళ్ళానండి చిన్న బ్రదర్స్లో. కేరళ కాటన్ శారీస్ అనేసి ఓ ఆ white saris three ninety nine అలా పడ్డాయి. తర్వాత అత్తయ్య చీర వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్ పడిందండి. ఇంకా అన్నీ ఇలా ఆరేసాను కదండి. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ మడత పెడితే సరిపోతుంది. ఫుల్గా వర్షం వచ్చేటట్టుగా మబ్బు మోడంగా ఉందన్నమాట. అందుకనేసి ఈ సీలింగ్ హ్యాంగర్ పైన వేసాను. ఇలాగనే కొంచెం కిందికి వేలాడేటట్టుగా మనం గిన్నె ఆరేసామనుకోండి ముడత రాకుండా ఉంటాయండి. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసానండి, ఎందుకంటే ముందు రోజు అంతా కొంచెం మబ్బుగా మోడంగా కొంచెం చినుకులు రాలుతా అలా ఉన్నాయన్నమాట. బట్టలన్నీ పూర్తిగా ఆరిపోయిన తర్వాత తీసుకొని వచ్చాను. ఇది చూడండి, తిరగవేసి ఆరేయాలి. చీర చూడండి ఎంత షైనీ షైనీగా, అసలు కలర్ పోవన్నమాట. ఇంకా చీర చినగాల్సింది, లేకుంటే మనకు బోర్ కొట్టేసి మనం పక్కకు వేయాల్సింది. కానీ శారీస్ అయితే ఇలాగే షైనీ షైనీగా ఉంటే అలాగనే కలర్ అనేది పోకుండా ఉంటాయండి. చాలా ఈజీ అనమాట. మన ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే ఓన్లీ ఉప్పుతోనే. ఉప్పు ఎంత బాగా పనికొస్తుందో చూసారా మీరు. కల్లు ఉప్పు మాత్రమే వాడండి, నున్న ఉప్పు మాత్రం వాడొద్దండి. కల్లు ఉప్పు ఒక్కొక్క చీరకు వచ్చేసి రెండు నుంచి రెండున్నర స్పూన్ల వరకు మాత్రమే ఉప్పు అనేది ఐదు నుంచి ఏడు లీటర్ల వాటర్లో ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టేసి తీసి మళ్ళీ షాంపూ వాటర్లో దేవేసి మంచినీళ్ళలో దేవేసి ఆరేయండి, అంతే. ఒక అరగంట పని అనుకున్నాం అనుకోండి, మనం చీరలు ఈ చీరలు ఎన్ని రోజులు కడతామో అన్ని రోజులు ఇలాగనే ఉంటాయి కదా. అంతేకాకుండా ష్రింక్ కాకుండా కూడా ఉంటాయండి. లేకుంటే మనం తీసుకున్నప్పుడు లెంత్ ఎక్కువగా ఉంటాయి, తర్వాత తర్వాత యూజ్ చేయంగా యూజ్ చేయంగా శారీస్ అయితేనేమి డ్రెస్సెస్ అయితేనేమి లెంత్ తగ్గిపోతూ ఉంటాయి అనమాట, ష్రింక్ అవుతుంటాయి కదా. అలా ష్రింక్ కాకుండా ఉంటాయండి. ఇలా శారీస్కి పైకి మనము బ్లౌజులకు లైనింగ్లు అయితేనేమి, తర్వాత ఫాల్స్లు కూడా ఈ విధంగానే సాల్ట్ వాటర్లో నానబెట్టేసి షాంపూతో కొంచెం వాష్ చేసేసి తర్వాత మంచినీళ్ళతో వాష్ చేసేసి ఆరేసిన తర్వాత మనం ఫాల్స్లు వేయడం కానీ బ్లౌజులకు లైనింగ్ స్టిచ్చింగ్ చేసామనుకోండి ముడత రాకుండా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా శారీస్ ఉంటాయి, అలాగనే బ్లౌజులు కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇది చూడండి అత్తయ్య చీర బార్డర్ అందు, లేకుంటే కొన్ని చీరలు బార్డర్ అంతా మన చీర అంటుకుంటూ ఉంటుంది కదా, ఇలాంటి చీరలు ఎక్కువగా అంటుకుంటుంటాయి. ఆ టెన్షన్ ఉండదు, ఆ బాధ ఉండదు అనమాట. ఇదిగోండి ఎంత షైనీ షైనీగా ఉన్నాయో, అలాగనే కలర్ కూడా ఎక్కడ అంటలేదు చూడండి. ఇలాంటి సిల్క్ శారీస్ కానీ కాటన్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా ఇలా తప్పకుండా వాష్ చేయండి ఫస్ట్ టైం. ఈ సిల్క్ శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడిందండి. కాస్ట్ రీజనబుల్ అయినా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా శారీస్ అన్ని నీట్గా మడత పెట్టేశాను. ఇవన్నీ ఫాల్స్లకు ఇవ్వాలి. తర్వాత బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలండి. ఏదైనా నేను కొత్త చీరలు తీసుకున్నానంటే అలాగనే పెట్టేనండి. వాటికి ఫాల్స్ వేయడం కానీ లేకుంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసి రెడీగా ఉంచుతాను అనమాట. మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. వెంటనే ఎప్పుడైనా కట్టుకోవాలనుకున్నప్పుడు అన్నీ రెడీగా ఉండాలి కదా, అందుకనేసి అనమాట. అయినా ఫాల్స్లకు లైనింగ్లకు ఇచ్చిన వెంటనే ఎవరు స్టిచ్చింగ్ చేస్తున్నారండి ఈ కాలం కొద్దీ? ఓ టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో ఒక్కోసారి ట్వంటీ డేస్ అవుతాయి అనమాట. వాళ్ళు ఫాల్స్ కుట్టేసి మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చేటట్టుగా అంత లేట్ చేస్తున్నారు కదండి. మీ దగ్గర కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. చీరలన్నీ చూడండి నీళ్ళు ఒడిసిపోయేటట్టుగా అలాగనే పెట్టేసి తర్వాత ఆరేయడం వల్ల ముడత అనేది కూడా లేకుండా ఉన్నాయి.
కొత్త చీరలు కనుక ఈ విధంగా మనం వాష్ చేసామనుకోండి color పోకుండా ఉంటాయి, అలాగనే షైనీ షైనీగా ఉంటాయి. చీర చినిగిపోయేంత వరకు, మీకు బోర్ కొట్టేంత వరకు. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.